Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? ఏంది మామిడి పండ్లు పట్టుకుందని చూస్తుర్రా? ఈరోజు మామిడి పండ్లతో మిల్క్ షేక్ చేసుకుందాము. ఎండాకాలంలోనే బాగా దొరుకుతాయి కాబట్టి మనం ఎండాకాలంలోనే చేసుకోవాలి. తర్వాత మనకు దొరికాయి మనం తాగలేము, తినలేము కాబట్టి మనం ఇప్పుడే చేసుకొని తినాలి, తాగాలి. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్. ఇప్పుడైతే మనం మిల్క్ షేక్ చేసుకుందాం, రండి వీడియోలోకి వెళ్దాం. మామిడికాయ ఇప్పుడు మనం ముక్కలు కట్ చేసుకుందాము. ఇట్లా అన్ని ఇట్లనే కట్ చేసుకోవాలి. నాకు కత్తి చిన్నగా ఉంది కాబట్టి కట్ చేస్తలేదు. ఇట్లా మనం అన్ని మనం మన దగ్గర ఉన్న మామిడికాయలు ఇట్లనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా మామిడికాయలు, ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకుంటే మనకు తొందరగా మంచిగా మెత్తగా అవుతుంది అన్నట్టు. మిల్క్ షేక్ కొంచెం మెత్తగానే ఉండాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చక్కెర వేసుకుందాము. స్వీట్ ఎంత తినాలనుకుంటే అంత. నేనైతే ఇగో ఇంత వేస్తున్నా. దీంతో రెండు గిన్నెలు వేసిన, చిన్న గిన్నెలు. కొంచెం తీయగానే తింటాం అన్నట్టు మేము. తీయ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోరు. కొంచెం అన్ని పాలు పోసుకుందాం, ఒక హాఫ్ కప్ పోసుకొని ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు కొంచెం అన్ని ఐస్ గడ్డలు వేసుకుందాము. కొంచెం అంతా ఇట్లా కొంచెం అన్ని వేసుకొని పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుందాము, మెత్తగా పట్టుకోవాలి. చూసిరా మన మిల్క్ షేక్ ఎలా వచ్చిందో, మంచిగా వచ్చింది కదా. ఇప్పుడు ఇది ఒక గ్లాస్లోకి తీసుకుందాము. ఫస్ట్ కొంచెం అన్ని ఇట్లా మామిడికాయ ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకొని ఇట్లా అడుగున వేసుకోవాలి. కొద్దిగా అన్ని ఒక నాలుగైదు వేసుకుంటే సరిపోతాయి. తర్వాత ఈ జ్యూస్ ఇది పోసుకుందాం. మిల్క్ షేక్ సూపర్ వచ్చింది కదా, చిక్కగా ఇట్లనే ఉండాలి మిల్క్ షేక్ అంటే. ఇప్పుడు మళ్ళా మీదకి వేసుకుందాం కొంచెం. చూసిరా మన మిల్క్ షేక్ ఎలా ఉందో, బాగుంది కదా, సూపర్ వచ్చింది కదా. మీకు నచ్చిందా? ఇట్లా చేసుకోండి. ఊకే ఇట్లా మామిడికాయలు తినకుండా వట్టిగా తినకుండా ఇలా జ్యూసులు చేసుకొని తాగండి. మనకు ఎండకు కూడా చాలా మంచిది. మనం ఎండలో ఊకే జ్యూసులు కావాలి, థమ్స్అప్లు కావాలి అంటాం కదా, అట్లా కాకుండా ఇలా మామిడి పండ్లు తెచ్చుకొని ఇట్లా జ్యూస్ చేసుకొని తాగండి. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.